ఆర్ఆర్ఆర్తో పాన్ ఇండియా స్టార్గా దక్కించుకున్న క్రేజ్ని కొనసాగించడానికి పక్కా ప్లానింగ్తో ఉన్నాడు ఎన్టీఆర్. అందుకు రేర్ కాంబినేషన్స్ ని సెట్ చేస్తున్నాడు. అతిలోక సుందరి దివంగత శ్రీదేవి ఆమె కూతురుగా ఆ సౌందర్యాన్ని పుణికిపుచ్చుకుంది జాన్వీ కపూర్. బాలీవుడ్లో తన అందచందాలతో కుర్రకారికి కిర్రెక్కిస్తోంది. టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వడానికి తగిన భారీ ప్రాజెక్టు కోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తోంది. పలువురు టాలీవుడ్ స్టార్ హీరోల సరసన నటిస్తోందంటూ పుకార్లు షికారు చేశాయి. అవన్నీ ఒట్టి పుకార్లుగానే మిగిలిపోయిన గ్లామర్ స్టార్ గా ఇమేజ్ ఉన్న జాన్వీ కపూర్ అందాల ఆరబోతలో అందరికంటే ముందుంటుంది. అలాంటి జాన్వీ కపూర్ ఎన్టీఆర్ కి జంటగా కన్ఫర్మ్ అయింది. దాంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. బాలీవుడ్ లో స్టార్ హీరోగా ఓ వెలుగు వెలిగాడు సైఫ్ అలీ ఖాన్. ఆదిపురుష్ చిత్రంలో రావణాసురుని క్యారెక్టర్లో విలన్ గా నటిస్తున్నాడు. ఈ చిత్రం పౌరాణిక చిత్రం కావడంతో సోషల్ మూవీలోనూ విలన్ గా ఆదరగొట్టడానికి ఎన్టీఆర్ తో ఢీకొట్టబోతున్నాడు. ఎన్టీఆర్ తో జాన్వీ హీరోయిన్ గా సైఫ్ అలీ ఖాన్ ని విలన్ గా మైండ్ బ్లోయింగ్ కాంబోని సెట్ చేసిన దర్శకుడు ఇంకెవరో కాదు, కొరటాల శివ. ఆచార్య ఫ్లాప్ తో మసకబారిన తన కెరీర్ ని మళ్లీ లైమ్ లైట్ లోకి తీసుకురావడానికి బాగానే కష్టపడుతున్నాడు. జనతా గ్యారేజ్ లాంటి బ్లాక్ బస్టర్ ని ఎన్టీఆర్ తో మళ్లీ ఇవ్వాలని కొరటాల చేస్తున్న ప్రయత్నం ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి మరి.